హాయ్, హలో, నమస్తే, welcome our live అండి. గుడ్ ఈవినింగ్. తిన్నారా అందరూ? ఏం చేస్తున్నారు? హాయ్, హలో, నమస్తే, welcome our live. Bittu, hi Bittu, welcome our live. Good evening Bittu, తిన్నావా? Good evening star. Like done, first like నీదే. ఇంకా ఏమి సంగతులు బిట్టు బాబు? తిన్నారా? తిన్నా, తినేసే వచ్చా లైవ్లోకి. పప్పు లేదు. అవునా? ఇంకా పెట్టు. First like, thank you, thank you so much. Night time live రీచే కావట్లేదు అసలు. తిన్నాను, తినేసే వచ్చా లైవ్లోకి. తమ్ముడు యోగి నాన్న, హాయ్, welcome our live నాన్న. గుడ్ ఈవినింగ్, తిన్నావా తమ్ముడు? హాయ్ రౌడీ అక్క. అక్క చెప్పు నాన్న.
నో అక్క, ఇప్పుడే తిన్నాను. అవునా? ఇంకా ఏమి సంగతులు? లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. Good evening, welcome our live. Subhash గారు హాయ్, welcome our live. Mallesh గారు నైస్, గుడ్ ఈవినింగ్ అండి, welcome our live. లైవ్లో ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి. కొంచెం స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఏంటి వాళ్ళు చెప్తున్నావు నాకు? మేడం మేడమా sir? Like like support subscribe. లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయండి, స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. తిన్నారా అబ్బా లైవ్లో ఉన్న వాళ్ళందరూ? యోగి ఉన్నావా నాన్న? గోవర్ధన్ తమ్ముడు ఎక్కడున్నా లైవ్ రావాలి. మమ్మీగా ఎక్కడున్నా లైవ్ రావాలి. లైవ్లో ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఎవరు లేరా లైవ్లో? బిట్టు ఉన్నావా? లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్ అండి. కొంచెం లైక్ ఇచ్చి కామెంట్ చేయండి అబ్బా. హైడ్లో ఉంటే ఏమొస్తుంది చెప్పండి. బిట్టు వెళ్ళిపోయావా నువ్వు కూడా? అదేంటి Bittu? First like after comment please. Thank you so much Bittu. ఉన్న కాసేపు బాగా సపోర్ట్ చేస్తావు. Please come fast. Night పూట అసలు రీచ్ అవ్వట్లేదు లైవ్ కొంచెం కూడా.
వేణు గారు హాయ్ అండి, నమస్తే, welcome our live. ఎందుకు మళ్ళీ ఈ టైంలో అందరూ లైవ్ చేస్తున్నారు? హాయ్ హాయ్ వేణు గారు, హాయ్, నమస్తే అండి. ఎందుకు అబ్బా రీచ్ అవ్వట్లేదు లైవ్ అసలు? మార్నింగ్ అయిన కాడ నుంచి వన్ వీక్ దాకా అట్లనే ఉంటుందంట. లైక్ లైక్ సపోర్ట్ చూద్దాం. ఎవరు లేరు లైవ్లో. రాము గారు హాయ్ అండి, welcome our live అండి. Welcome our live. Good evening. తిన్నావా? తిన్నాను. తిన్నారా మీరు? త్రీ మెంబర్స్ ఉన్నారు కదా, ఉన్న వాళ్ళైనా కామెంట్ చేయొచ్చు కదా. బిట్టు వెళ్ళిపోయావా? బిట్టు బాబు.
లైవ్లో ఉన్న వారికి హాయ్ అండి, good evening, welcome our live. ఎవరు లేరా లైవ్లో? అందరూ జంపా? మమ్మీగా ఎక్కడున్నా లైవ్ రామ్మా.